హాయ్, హలో, నమస్తే, welcome to Pura Local. Phone tapping కేసులో మరొక కీలక మలుపు అయితే చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. మొన్నటి వరకు అందరికీ తెలిసిన విషయమే ఏంటంటే కేటీఆర్ను సిట్ అధికారులు విచారించడం జరిగింది. అయితే వాళ్ళ విచారణ పూర్తయిన తర్వాత, కేటీఆర్, హరీష్ రావు విచారణ పూర్తయిన తర్వాత మాజీ ఎంపీ సంతోష్ రావు కూడా సిట్ అధికారులు నోటీసులను జారీ చేయడం జరిగింది. గత ప్రభుత్వం ఉన్నప్పుడు రాజకీయ నాయకుల ఫోన్లను ట్యాపింగ్ చేసినట్టు, అక్రమ అక్రమాలకు కూడా పాల్పడినట్టు సిట్ అధికారులు గుర్తించి అయితే విచారించడానికి ఈరోజు మధ్యాహ్నం మూడు గంటలకు జూబ్లీహిల్స్ కార్యాలయంలో సంతోష్ రావును ఈరోజు మధ్యాహ్నం మూడు గంటలకు విచారణ చేయబోతున్నారు. నిన్న జరిగిన విచారణలో ఏం తేలింది అనేది ఆసక్తికర విషయంగా మారింది. అందులోనే భాగంగా ఇప్పుడు మరొక కీలక పరిణామం అయితే చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. అయితే మాజీ ఎంపీ అయిన సంతోష్ రావుకు కూడా సిట్ అధికారులు సిట్ అధికారులు నోటీసులను అయితే జారీ చేయడం జరిగింది. ఈరోజు జరిగే విచారణలో ఏం తేలబోతుంది అనేది కూడా ఆసక్తికరమైన విషయం అనే చెప్పుకోవచ్చు.